అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మణ్ కుమార్ తిరుమల. నేను ఒక సాధారణ హిందువుని. క్రైస్తవాన్ని కొత్తగా పరిశీలించుకుంటున్నాం మనము. ఆ క్రమంలో ఇప్పటి వరకు ఒక 5 వీడియోలు చేసుకోవడం జరిగింది. ఇవాళ 6వ వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నాను నేను. 5వ భాగం ఏదైతే ఉందో అందులో మనం ఏం చెప్పుకున్నాము అంటే, ఈ వరబలంతో రాక్షసులు ఏ విధంగా లోకకంటకులుగా తయారవుతారు, దేవతల్ని, యజ్ఞ బ్రాహ్మణుల్ని, సాధు సజ్జనుల్ని ఏ విధంగా పీడిస్తారు అనే విషయాన్ని మనం 5వ భాగంలో చెప్పుకోవడం జరిగింది. అదే 5వ భాగంలో మతం మారిన తరువాత నిత్య స్వర్గం వస్తుందన్న భ్రమలో ఈ క్రైస్తవులు ఏ విధంగా లోకకంటకులుగా తయారవుతున్నారు అనే విషయాన్ని కూడా మనము 5వ భాగంలో చెప్పుకున్నాం. ఈ విధంగా క్రైస్తవులు, రాక్షసులు లాంటి వాళ్ళు లోకకంటకులుగా తయారవుతూ ఉంటే సనాతన ధర్మంలో చెప్పబడ్డ భగవంతుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఏం చేస్తున్నట్టు, ఆయన రాడా అని చెప్పి సందేహం మనకు వస్తుంది. ఎందుకు అంటే భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పాడు కదా, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పి చెప్పాడు. సాధు సజ్జనులు ఎవరైతే ఉంటారో వాళ్లను రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి, అలా శిక్షించి సాధు సజ్జనులను రక్షించి ధర్మాన్ని స్థాపించడానికి ఆయా యుగముల యందు నేను ఆయా అవతారాలతోటి వస్తాను అని చెప్పేసి భగవద్గీతలో చెప్పడం జరిగింది. కాబట్టే మనకు ఆ సందేహం వస్తుంది, ఎప్పుడు వస్తాడు భగవంతుడు అని చెప్పి ఒక సందేహం మనకు వస్తుంది. దీనికి సమాధానం కూడా మన గ్రంథాలే చెప్పాయి. ఒక రాక్షసుడు లోకకంటకుడుగా తయారవుతాడు, దేవతల మీదకి దండయాత్రకు వెళ్తాడు, దేవతల రాజ్యాన్ని ఆక్రమించుకుంటాడు, గోవుల్ని హింసిస్తాడు, యజ్ఞయాగాదుల్ని ధ్వంసం చేస్తాడు. ఇలా వివిధ రకాలుగా లోకకంటకుడుగా తయారైన తరువాత ఆ రాక్షసుడు ఏ విధంగా అయితే తన మరణాన్ని కోరుకున్నాడో ఆ విధంగానే భగవంతుడు అవతరించి ఆ రాక్షసుడిని సంహరించడం జరుగుతుంది. అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆ రాక్షసుడి యొక్క పాపం పండాలి.
దీనికి మంచి ఉదాహరణ చెప్పాలి అంటే హిరణ్యకశిపుడి గురించి చెప్పొచ్చు. హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుని గురించి తపస్సు చేస్తాడు. తపస్సు చేసి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైతే నాకు మరణం లేకుండా వరం ఇవ్వు అని చెప్పి అడుగుతాడు. బ్రహ్మదేవుడు అలా కుదరదు అని చెప్పంటే ఇంత చాంతడంత లిస్టు చెప్తాడు. లోపల కానీ బయట కానీ, ఆకాశం అందే కానీ, భూమి అందే కానీ, గాలిలో కానీ, నీటిలో కానీ, అస్త్రాలతో కానీ, శస్త్రాలతో కానీ, జంతువులతో కానీ, రాక్షసులతో కానీ, మనుషులతో కానీ, కిన్నెర కింపురుషులతో కానీ, ఇట్లా వివిధ రకాలుగా ఒక పెద్ద చార్ట్ చెప్పి నాకు మరణం లేకుండా ఉండేట్టు చూడు అని చెప్పి చెప్తాడు. నిజానికి భగవంతుడు కనుక రావాలి అనుకుంటే ఎప్పుడైతే హిరణ్యకశిపుడు ఆ వరం కోరాడో ఆ వరం కోరుకున్నప్పుడే వచ్చి చంపేయచ్చు. అలా చంపాడా? చంపలేదు. హిరణ్యకశిపుడి యొక్క పాపం పండాలి. ఆ పాపం ఎప్పుడు పండుతుంది అన్న సందేహం మనకు వస్తుంది కదా. దానికి కూడా భాగవతమే చెప్పింది. భాగవతంలో విష్ణుమూర్తి చెప్తాడు మనకు ఏమని అంటే, దేవతల మీద దేవతల నింద ఎవరైనా చేసినా, దేవతల మీద దండయాత్ర చేసినా, దేవతలను దూషించినా, బ్రాహ్మణులను, సజ్జనులను, సాధువులను ఇట్లాంటి వాళ్లను హింసించిన, గంగి గోవులు అంటే ఆవులు ఏవైతే ఉంటాయో వాటి మీద వాటిని హింసించిన, చివరికి తన మీద అంటే భగవంతుని నిందించిన, మన భక్తులు ఎవరైతే ఉంటారో అంటే భగవంతుని ప్రార్థన చేస్తున్న భక్తులు ఎవరైతే ఉంటారో ఆ భక్తులను ఎవరైనా హింసించినా అటువంటి సమయంలో ఆ రాక్షసుల యొక్క పాపం పండినట్టు. ఆ సమయంలో నేను ఆ రాక్షసుడు ఏ విధంగా అయితే కోరుకున్నాడో ఆ విధంగానే వానికి మరణాన్ని ప్రసాదిస్తాను అని చెప్పేసి భాగవతంలో చెప్పబడుతుంది. హిరణ్యకశిపుడు ఏ విధంగా అయితే కోరుకున్నాడో అదే విధంగా అస్త్రాలతో గాని శస్త్రాలతో గాని, కానివి అంటే గోళ్ళు, మనుషులతో గాని జంతువులతో గాని అంటే సగం శరీరము మృగము, సగం శరీరం మనుష్యము, రాత్రి గాని పగలు గాని అంటే సాయంత్రం సమయంలో, ఇట్లా ఆ రాక్షసుడు ఏ విధంగా అయితే కోరుకున్నాడో ఆ విధంగానే హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు నరసింహావతారంలో విష్ణుమూర్తి.
ఎప్పుడు సంహరించాడు? తన భక్తుడైన ప్రహ్లాదుణ్ణి హింస పెట్టినప్పుడు. తన కొడుకు, సొంత కొడుకు ప్రహ్లాదుడు, ఆ ప్రహ్లాదుణ్ణి హింస పెట్టాడు కాబట్టి విష్ణుమూర్తి వచ్చి నరసింహావతారంలో హిరణ్యకశిపుణ్ణి సంహరించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఓ సందేహం వస్తుంది, ఈ క్రైస్తవుల పాపం ఏదైతే ఉందో అది ఇంకా పండలేదా? పండలేదు. ఎందుకు అంటే మనం ఇంకా కలియుగం ప్రథమ పాదంలో ఉన్నాం. అది కాకుండా ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పుకోవాలి. ఎవరైనా సరే, అది మతం మారుతున్న క్రైస్తవులు ఎవరైనా కావచ్చు, మతం మారిన క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో ఆ మత ధర్మాన్ని ఆచరించలేరు. క్రైస్తవ మతం ఏం చెప్తోంది? ఇతర మతాల్ని సహించకూడదు అని చెప్పి చెప్తోంది. ఇతర మతాల్ని సహించకూడదు అని చెప్పి చెప్పడంతో పాటుగా ఆ ఇతర మతాల వారిని అణచివేయండి అని చెప్పి కూడా చెప్తోంది. ఇప్పుడు క్రైస్తవ మతంలోకి వెళ్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ మత ధర్మం ఏదైతే చెప్తోందో, అంటే ఆ మతం ఏదైతే చెప్తోందో, మత గ్రంథం ఏదైతే చెప్తోందో దాన్ని ఆచరించగలుగుతున్నారా? వాళ్ళ బైబిల్ ప్రకారం చూసుకున్నట్టయితే మనల్ని అంటే హిందువుల్ని సహించకూడదు, మన దేవీ దేవతలు ఎవరైతే ఉన్నారో ఆ దేవాలయాన్ని పడగొట్టాలి, మన ఆడవాళ్లను సంహరించాలి, మన వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళను సంహరించాలి, మన పెళ్లి కాని ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళను ఉంచుకోవాలి. ఈ బైబిల్ గ్రంథం ఏదైతే చెప్తోందో దీన్ని ఈ క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆచరించగలుగుతున్నారా? ఆచరించలేకపోతున్నారు. ఎందుకని? వీళ్ళు మతం ఇప్పుడిప్పుడే మారారు కాబట్టి వీళ్ళలో ఒక పూర్వమత వాసన ఉంటుంది. వాసన అంటే పూర్వమత ప్రభావం ఏదైతే ఉందో ఆ ప్రభావము ఈ క్రైస్తవుల మీద, అంటే ఇప్పుడు మతం మారుతున్న క్రైస్తవుల మీద ఉంటుంది. ఇది ఉన్నంత కాలము కూడా వీళ్ళు ఆ మత గ్రంథం ఏదైతే చెప్తుందో ఆ మత గ్రంథం చెప్పిన విధంగా ఉండలేరు. మరి ఎప్పుడు వీళ్ళు వాళ్ళ మత గ్రంథం చెప్పిన దాన్ని ఆచరించడం జరుగుతుంది అన్న సందేహం ఈ వీడియో చూస్తున్న వాళ్ళకు వస్తుంది. ఎవరైనా సరే మతం మారితే ఆ మతాన్ని, ఆ మతం చెబుతున్న గ్రంథం ఏదైతే చెప్తుందో ఆ మత గ్రంథం చెప్తున్న దాన్ని అప్పుడే ఆచరించలేరు. దానికి సమయం పడుతుంది. ఎంత సమయం పడుతుంది? కొన్ని వందల సంవత్సరాలు పట్టొచ్చు. ఉదాహరణకి చెప్పాలంటే మన హైదరాబాద్లో అక్బరుద్దీన్ గారు అని చెప్పి ఒక ఆయన ఉన్నారు. ఆయన ప్రజానాయకుడు. ఆయన ఒక సభలో ఓ మాట అన్నారు, ఏమని అంటే 15 మినిట్ కే వాస్తే పోలీస్కు హటాదో హమ్ క్యా హై బతా దేంగే అని చెప్పి అన్నాడు. అంటే నిజానికి ఆయన చెప్పిన వర్షన్ మళ్ళీ చెప్తాను నేను, నాకు బాగా గుర్తు అనమాట అది. ఆయన ఏమన్నాడు అంటే, ఏ హిందుస్థాన్ తుమ్ 100 కరోడ్ అయినా హమ్ 25 కరోడ్ అయినా 15 మినిట్ కే వాస్తే పోలీస్కు హటాదో హమ్ క్యా హై బతా దేంగే అని చెప్పి అన్నాడు. అంటే మేము 25 కోట్లే ఉన్నాము, మీరు 100 కోట్లు ఉన్నారు కదా హిందువులారా, 15 నిమిషాల కోసం పోలీసుని తప్పించండి, మా ప్రతాపం ఏంటో చూపిస్తాము అని చెప్పి అన్నారు ఆయన. అది పూర్తిగా ఒక ఇస్లామీయుడిగా మారడం అంటే. ఇక్కడ ఇస్లాం గురించి మన ప్రస్తావన కాదు కాబట్టి క్రైస్తవం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి చెప్తాను నేను. ఇప్పుడు మతం మారుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ మత గ్రంథం ఏదైతే చెప్తుందో ఆ ధర్మాన్ని ఆచరించలేరు. ఆ మత గ్రంథం ఏదైతే చెప్తుందో అది ఆచరించలేరు. మరి ఎప్పుడు ఆచరిస్తారు? వీళ్ళ పిల్లలు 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 వచ్చి వాళ్ళు కూడా ఒక అక్బరుద్దీన్ ఓవైసీలాగా మారి వాళ్ళు కూడా సాధువుల్ని, సజ్జనుల్ని, గోవుల్ని చంపుతాము అని చెప్పి ఎప్పుడైతే అంటారో వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆచరిస్తారు ఈ క్రైస్తవ ధర్మాన్ని. క్రైస్తవ మత గ్రంథం ఏదైతే చెప్తోందో ఆ మత గ్రంథం చెప్తున్న ధర్మాన్ని ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు ఆచరిస్తారు. సో చెప్పదాల్సింది ఒకటే, వీళ్ళ క్రైస్తవుల పాపం ఎప్పుడు పండుతుంది అంటే వీళ్ళ సంతతి నుంచే. ఇప్పుడు ఎవరైతే మతం మారుతున్నారో ఆ మతం మారుతున్న సంతతి వాళ్ళలోంచి ఇంకో జానో జాన్ కొయ్యానో పుడతాడు. పుట్టి వాడు కూడా ఏమంటాడు అంటే ఇదే విధంగా అక్బరుద్దీన్ ఏ విధంగా అయితే అన్నాడో అదే విధంగా అంటాడు, హిందువులారా మిమ్మల్ని చంపేస్తాం. అప్పుడు వీళ్ళ పాపం పండినట్టు. అయితే వీళ్ళ పాపం ఎప్పుడు పండుతుంది అని చెప్పి మనం ఎదురు చూసే కంటే ఇప్పుడు మనం ఏం చేయగలము అని చెప్పి ఆలోచించాలి, అంతేనా? ఇప్పుడు మనం ఏం చేయగలము అంటే ఒకటే పని చేయగలమండి. ఆయా మత గ్రంథాలు, అంటే అది ఇస్లాం గ్రంథం కావచ్చు ఖురాన్, క్రైస్తవ గ్రంథం కావచ్చు బైబిల్, దీనిపైన మన హైందవ సమాజంకి ఒక అవగాహన తెప్పించవచ్చు. ఈ రెండు గ్రంథాలు కూడా ఇతర మతాల్ని సహించకూడదు అని చెప్పి చెప్తున్నాయి కాబట్టి ఆ మత గ్రంథాలకి దూరంగా ఉండండి అని చెప్పి మాత్రమే మనం చేయగలం. చూద్దాం అది ఎప్పటి వరకు అవుతుందనేది.
ఎప్పటి వరకైనా కానివ్వండి, నేనైనా మీరైనా, అంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చేయవలసింది ఒకటే, ఈ మత గ్రంథాలు ఏమైతే చెప్తున్నాయో ఇతర మతాల్ని సహించకూడదు అని చెప్పేసి ఆ గ్రంథాలమైన అవగాహన తెప్పించే ప్రయత్నం మాత్రమే ఇప్పుడు మనం చేయగలం. భగవంతుడు వస్తాడు, ధర్మ సంస్థాపన చేస్తాడు. అప్పటి వరకు మనం హిందువులుగానే ఉందాం, హిందువులుగానే ఉందాము. ఎందుకని క్రైస్తవ మతంలోకి వెళ్ళినా ఇస్లాంలోకి వెళ్ళినా లోక కంటకులుగా తయారవుతారు కాబట్టి ఉదాహరణతో సహా చెప్పాను అని భావిస్తున్నాను. ఇక నా తరువాతి వీడియో ఏమొస్తుంది అనుకుంటున్నామో ఒక విషయం చెప్తాను నేను. ఈ క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు ఓ డౌటు, ఓ పెద్ద డౌటు. అదే డౌటు రాక్షసులకు కూడా ఉంది. రాక్షసులకు క్రైస్తవులకు ఏ విధమైన డౌట్ ఉంది, ఒకే డౌట్ ఎలా ఉంది అనే దాన్ని మనము తదుపరి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అప్పటి వరకు ఉంటాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.